హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ని ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ప్రతిదీ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేశానండి. ఈ మెథడ్లో కనుక మీరు బ్లౌజ్ కుట్టారంటే బొటిక్ స్టైల్ ఫినిషింగ్ వస్తుంది, ఫిట్టింగ్ కూడా అంతే బాగా వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు మెథడ్ అనేది అర్థమవుతుంది. లేదంటే కొంచెం మిస్ అయినా కూడా మీకు మొత్తానికి ప్రాసెస్ దగ్గర ప్రాబ్లం వస్తుందండి. కాబట్టి ఒక్క వీడియో అయినా మీరు పూర్తిగా చూడండి. ఇదే మెథడ్లో ఒక్కసారి బ్లౌజ్ కుట్టి చూడండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చి తీరుతుంది. కస్టమర్స్ కూడా బాగా పెరుగుతారు. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. హ్యాండ్కి వచ్చేసి మనకి బార్డర్ వచ్చిందండి, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి మనం ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ బార్డర్ని ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీని మీద మనకి ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి. ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ కూడా మార్కింగ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ ఏదైతే వస్తుందో ఆ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది అడుగు భాగంలో వచ్చేటట్టు చూసుకుని మీరు ఇలాగ జాయిన్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి లైనింగ్ మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి. ఇలా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. బొటిక్ లెవెల్ ఫినిషింగ్ రావాలంటే నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. సైడ్కి లైట్గా క్లాత్ అనేది జాయింట్ పడుతుంది ఒక 1 ఇంచ్ వరకు. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి మొత్తం కూడాని. ఈ సైడ్ కూడా అంతే. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి. ఇది అయిపోయిన తర్వాత రెండోది కూడా అంతే. లైట్గా జాయింట్ పడుతుందని చెప్పాను కదా, అక్కడ నేను జాయింట్ వేసేస్తున్నాను. ఇప్పుడు చూడండి, పైన ఒరిజినల్ క్లాత్ వైపుకి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ వైపుకి లైనింగ్ క్లాత్ పెట్టి అడుగు భాగంలో పెట్టాను, పైన ఒరిజినల్ క్లాత్ పెట్టాను. అంటే ఖర్చు అనేది మిడిల్లో ఉంటుందన్నమాట. ఖర్చు అనేది మిడిల్లో ఉంటుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకి క్లాత్ అనేది నీట్గా కట్ అయిపోతుంది. ఇక సైడ్ కూడా క్రాస్గా కట్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండో వైపు కూడా ఇదే ప్రాసెస్. ఒరిజినల్ క్లాత్ పైన పెట్టండి, లైనింగ్ క్లాత్ కింద పెట్టండి.
మనం ఏం చేసినా కూడా నీట్గా వచ్చేటట్టు చేస్తే ఆటోమేటిక్గా ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇలా పైన పెట్టేసేయండి. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్, పైన ఒరిజినల్ క్లాత్, కింద లైనింగ్ క్లాత్. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకున్నామంటే సరిపోతుంది. అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి రెండవ హ్యాండ్ కూడా సేమ్ అంతే. అదే విధంగా మీరు జాయిన్ చేసుకోవాలి. కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను, పైన వచ్చేసి లైనింగ్ క్లాత్. ఆ లైనింగ్ క్లాత్కి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది అడుగు భాగంలో పెట్టాను. ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్తున్నాను. పైన టాప్ స్టిచ్ వేసానండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసాను. ఇలాగా ఇలా క్లోజ్ చేసుకుని చేతితోటి అద్దుకుంటూ ఉంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా నీట్గా క్లోజ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవండి. ఇప్పుడు సైడ్కి సేమ్ దీన్ని కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఆ తర్వాత వచ్చేసి అడవు భాగంలో లైనింగ్ క్లాత్. ఖర్చులు బయట కనిపించవు. చూడండి, ఇలాగే స్టిచ్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. నేను మీకోసం చూపిస్తాను చూడండి. ఇలా కుట్టేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకున్నా అంటే అడుగు భాగంలో ఖర్చులన్నీ బయట కనిపిస్తాయి. అప్పుడు ఎలా ఉంటుంది, మీరు కుట్టడం తప్పదు, ఎలాగో జాయిన్ చేసుకుని కుట్టుకోవాలి. కానీ మనకి బయటకు మాత్రం ఖర్చులు బాగా కనిపిస్తాయి. అలా ఉంటుంది. ఒక హ్యాండ్ అలా కుట్టాను కదా, ఇంకొక హ్యాండ్ ఇలా కుడుతున్నాను. ఇలా కుడితే ఒక రకంగా ఉంటుంది, అలా కుడితే ఇంకొక రకంగా ఉంటుంది. ఫినిషింగ్లో చాలా మార్పులు వచ్చేస్తాయండి. బాగా కుట్టలేదు అంటారు, ఖర్చులన్నీ బయట కనిపిస్తున్నాయి కదా, బాగా కుట్టట్లేదు, నీట్గా లేదు అంటారు.
అందుకనే రెండు డిఫరెంట్ డిఫరెంట్గా కుట్టాను. తర్వాత నేను మళ్ళీ విప్పేస్తాను మీకోసం. చూడండి, ఖర్చులన్నీ బయట కనిపించినాయి కదా, ముందేమో ఖర్చులు కనిపించలేదు. సో ఇది మనకైతే రెడీ అయిపోయింది. నేను తర్వాత ఇప్పేసి కుడతానులేండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకి షేప్ బెల్ట్ రెడీ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్. ఇప్పుడు షేప్ బెల్ట్ రెడీ చేసుకుందాము. 2 లేయర్స్ ఖచ్చితంగా ఉండాలి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ పాదం వైపు పెట్టేసుకోండి. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టుకున్నాను. ఇప్పుడు పైన ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేయండి. ఇలా మొత్తం కూడా లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఈజీగా మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇది ఒక సైడ్ షేప్ బెల్ట్, ఇంకొక సైడ్ షేప్ బెల్ట్ ఉంటుంది కదా, అది వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా కుట్టేసిన తర్వాత ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతే, అయిపోయింది. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. కరెక్ట్గా వచ్చేసిందండి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి, షోల్డర్ తిన్నగా కుట్టు రావాలి. ఈ బ్లౌజ్కి సంబంధించిన కటింగ్ నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే నేను చూసి నేను లింక్ పంపిస్తాను. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ మనం కటింగ్లో ఎలాగైతే మార్క్ వేసుకుంటామో సేమ్ అంతే. ఇలా ఒక స్టిచ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్, అది మెయిన్ డాట్కి తిన్నగా రావాలి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఈక్వల్గా ఉండాలండి. ఇలాగా ఇలా రావాలన్నమాట. ఓకేనా? కరెక్ట్గా చూసుకోండి. ఇలాగా స్టిచ్ చేసేయటమే. తర్వాత చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకి రెండో సైడ్ ఇక రఫ్ ఇచ్చేసేయండి. ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న ఈ మార్కింగ్ కూడా వేసేసేయండి. తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు షేప్ బెల్ట్ రెడీ చేసుకున్నాం కదా, అవి జాయిన్ చేసేస్తే కరెక్ట్గా వచ్చేస్తాయి. మనం ఉల్టా సీదా చూసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇది ఉల్టా వేసేసాను కదా. షేప్ అనేది అడుగు భాగంలో వచ్చేటట్టు పెట్టుకోండి. ఉక్సు పట్టి ఎటైతే వస్తుందో ఆ షేప్ తీసేసుకోండి. తీసుకుని అడుగు భాగంలో పెట్టుకోవాలి. మనకు తెలిసిపోతుంది ఏది ఉల్టా ఏది సీదానో. ఇలా అడుగు భాగంలో పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకోటి క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. రెండోది వచ్చేసి ఈసారి సీదా వచ్చింది చూసారా. సో దీని మీద మనకి ఏ షేప్ అయితే ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ డాట్ వచ్చేసి ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేయండి. ఉక్సు పట్టి కాజా పట్టి ఎటువైపు ఉందో. నాకు ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి ఉందండి. మోస్ట్లీ మాకు ఈ ఏరియాలో మొత్తం కూడా కాజా పట్టి అనేది ఎడమ చేతి వైపుకే ఉంటుంది. అయితే నాకు ఆల్రెడీ ఒరిజినల్ క్లాత్ దళసరిగా ఉంది కాబట్టి నేను లైనింగ్ అయితే జాయిన్ చేయట్లేదు. మరీ ఎక్కువ లైనింగ్ జాయిన్ చేసాం అనుకోండి దళసరిగా ఉన్న దాని మరీ లావ్ అయిపోతుంది కాబట్టి మనం ఇలాగా 3 ఇంచులు తీసేసుకొని అడుగు భాగంలో పెట్టేసుకొని సీదా అనేది అడుగు భాగంలో అంటే మనకు కనిపించేటట్టు ఉండాలన్నమాట. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేయాలి. డబుల్ ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచ్ అనేది వస్తుందన్నమాట. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఇటు ఒకటి, తర్వాత ఇటు, అంతే. ఇక్కడ కూడా కట్ చేసేయండి. ఉక్సు పట్టి కుట్టు ముందు ఒకసారి అయితే ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి 1.5 ఇంచుతోటి కాటన్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి. ఉన్నా లేకపోయినా కూడా ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. 1.5 ఇంచుతో తీసేసుకుని ఇలా నీట్గా టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలాగ పైనుంచి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ 1.5 ఇంచు మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేసేయాలి. ఎందుకంటే మనకి ఉక్సు పట్టి అనేది బయట కనిపించకూడదు. ఈ 1.5 ఇంచు మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో చూసారా. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ డాట్లు వేసేసుకుని షోల్డర్స్ జాయిన్ చేసేసేయాలి. ఇంకా బ్యాక్ పార్ట్ డాట్స్ వేసేసుకోవాలి. మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగే ఇక్కడ కూడా అంతే. హైట్ వచ్చేసి షోల్డర్కి తిన్నగా రావాలండి. హైట్ వచ్చేసి మన బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసుకునేటప్పుడు ఎంత వేసుకుంటామో హైట్ని బట్టి వేసుకుంటాం కదా, మన డాట్ హైట్ కూడా బ్లౌజ్ హైట్ని బట్టి అలాగే వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని సగానికి ఫోల్డ్ చేసేద్దాం. ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎక్కువ తక్కువ ఏమైనా వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే డాట్ వేస్తే కిందకి కొంచెం దిగుతుంది. ఆ దిగడం వల్ల మనకి షేప్ నీట్గా కనిపించదు. సైడ్ జాయింట్ దగ్గర ఒక్క పావించు వరకు, ఒక పావించు వస్తుంది, ఒక్కొక్కసారి హాఫ్ ఇంచు కూడా వస్తుంది, దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు కట్ చేసాం కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కోరాస్ కట్ చేసుకోమని చెప్తాను కదా ఎప్పుడు కూడా కటింగ్ వీడియోలో. ఈ కోరాస్ని జాయిన్ చేసేసుకుందాం. ఎప్పుడు కూడా ఒక్క పీస్ సరిపోదు, రెండు పీసులు ఉండాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఒక 1 ఇంచ్ వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలాగా కొంచెం ఎక్కువ తక్కువ వస్తాయండి కట్ చేసేటప్పుడు, అంత కరెక్ట్గా కట్ చేయం కదా మనం. కటింగ్ ఫాస్ట్ కావాలని చెప్పేసి జస్ట్ ఈ కూర మనకు కావాలని చెప్పేసి కట్ చేసుకుంటాం కాబట్టి దీన్ని కరెక్ట్గా ఇప్పుడు ఎడ్జెస్ కరెక్ట్గా చేసేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేయాలి. అంతే, సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది కూడా ఫోల్డ్ చేసేసుకుని మార్కింగ్ వేసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కూడా. తర్వాత షోల్డర్స్ జాయింట్ తిన్నగా కుట్టు వేసుకోండి, క్రాస్గా కుట్టు వేసుకోండి నెక్ వైపుకి. క్రాస్గా వేసినప్పుడు ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది, అది కొంచెం కట్ చేసుకోండి. ఇప్పుడు మనం piping వేస్తున్నామండి. ఇది వచ్చేసి పాలిస్టర్ క్లాత్, చాలా మంచి ఫినిషింగ్ వస్తుంది, కలర్ కూడా అస్సలు పోదు, రీజనబుల్ కాస్ట్. మనకి డైలీ వేర్ శారీస్కైనా ఏదైనా సరే ఈ క్లాత్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. సో నాకైతే అన్ని రకాల క్లాతులు, అన్ని రకాల కలర్స్ ఈ క్లాత్లో మీకు దొరుకుతాయి. మీకు ఎక్కువ గోల్డ్ కలరు, సిల్వర్ కలర్ కావాలంటే మామూలుగా పట్టు టైప్లో దొరుకుతాయి కదా, ఈ పాలిస్టర్ క్లాత్లో అయితే అన్ని కలర్స్ దొరుకుతాయి అన్నమాట. దొరకని కలర్ అంటూ ఉండదు. ఇలా నీట్గా కట్ చేసుకోండి ఇలా క్రాస్గా. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో ఒక రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇటువైపు కూడా అంతే, ఇలాగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి. తర్వాత ఫస్ట్ అయితే నేను 1.5 ఇంచు తీసేసుకున్నాను క్రాస్కున్న క్లాత్ని. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను. బాగుంటుంది, కలర్ పోదు, చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
తర్వాత 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి ఎలా కట్ చేస్తున్నా అలాగా. చూసారా? స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి. ఫోల్డింగ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా నార్మల్ పాదంతోనే థ్రెడ్ piping చేస్తున్నాం మనం. మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతేనే మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది. ఎండింగ్లో ఒక పావు ఇంచు ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. తర్వాత థ్రెడ్ పెట్టేసేయండి. ఇలా థ్రెడ్ పెట్టేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ ఇలా పెట్టేసుకుని క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, మొత్తం అలాగే చేయాలండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది మీకు. చాలా సన్నగా వస్తుందండి piping కూడా, చాలా బాగుంటుంది. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ చూసారా, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా అంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే లెవెల్ మెయింటైన్ చేయండి. థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు మనం piping వేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు థ్రెడ్ కట్ చేసేయండి. ఈ పావించి ఎగస్ట్రా ఉంచుకున్నాం కదా, అది మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసేసేయండి. అంతే, అయిపోయింది. ఇప్పుడు మనకి హెమ్మింగ్తో పని లేకుండా రెండో సైడు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పాదమించు అంటే ఎడ్జ్కి అనమాట. ఇంకా హెమ్మింగ్తో పని ఉండదు మనకి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, చాలా నీట్గా వచ్చేస్తుందండి. చాలా సింపుల్ ట్రిక్ ఇది. ఏ పాదంతో అయినా, ఎలాంటి పాదమైనా సరే, సింగిల్ పాదం ఇంకా పనికిరాదు దీని ముందు. నార్మల్ పాదంతోనే చాలా నీట్గా వచ్చేస్తుంది ఫినిషింగ్. రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. అంతే, అయిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మనం హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. అయితే ముందుగా హ్యాండ్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఏం చేయాలంటే మీరు ఇది ఈక్వల్గా ఉండాలండి. ఫస్ట్ షోల్డర్స్ చూడండి, షోల్డర్ కరెక్ట్గా పెట్టేసిన తర్వాత మన షోల్డర్ కూడా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. వీళ్ళకి షోల్డర్ పిచ్ ఎక్కువ ఉంటుంది, అందుకుని వాళ్ళు షోల్డర్ ఫస్ట్ ప్రయారిటీ అనమాట. అయినా మనకు కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ కొంచెం హెచ్చు తగులుంది కాబట్టి ఈక్వల్ చేశాను. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ ఏది వస్తుందో చూసుకుని ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వైపుకి, బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ వైపుకి వేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు. ఫస్ట్ హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక టిక్ ఇచ్చుకోండి. అంటే టిక్ అంటే ఒక టక్ ఇచ్చేసుకుంటే షోల్డర్ దగ్గర పెట్టేసుకుని అటు ఇటు సపరేట్గా స్టిచ్ వేసుకోవాలి. అలా వేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే మొత్తం కూడా ఒక సైడ్కి లాగేసినట్టు ఉండదు బ్లౌజ్ అనేది. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, ఇలా ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు నేను ప్రతిసారి చెప్తాను కదా, బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి అని. ఇంకొక హ్యాండ్ కూడా ఉందండి, అది కూడా వేసేసుకోండి. రెండు హ్యాండ్లు కుట్టిన తర్వాత మాత్రమే మీరు సైడ్ జాయిన్ చేసుకుంటేనే బెస్ట్. ఇక్కడ నీట్గా చేసుకోవాలి, లేకపోతే ప్లస్ గుర్తు రాదు. సో ఇలాగా స్టార్టింగ్లో పెట్టేసుకుని మిడిల్లో పెట్టుకోవాలి, చెప్పాను కదా. మిడిల్లో పెట్టుకుని ఇలా పాదమించుతోటి కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
తర్వాత టాప్ స్టిచ్ వేసేయండి. రెండు హ్యాండ్లు జాయిన్ చేసిన తర్వాతే బ్యాక్ పార్ట్ స్టార్ట్ చేయండి ఇలాగా. తర్వాత బ్యాక్ పార్ట్ అంటే సైడ్ జాయింట్ అనమాట. రెండు హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత మాత్రమే మీరు సైడ్ జాయింట్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచే సైడ్ జాయింట్ చేసుకోండి. ఇలాగే హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ స్టార్ట్ చేయకూడదు. ఇలా ఇది ఈక్వల్గా ఉండాలి, హ్యాండ్ లూజ్ కూడా ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఆర్మ్ లూజ్ మార్కింగ్ వేసుకోండి. ఈ కొలత బ్లౌజ్ కూడా నేను కుట్టిన బ్లౌజేనండి. ఇప్పుడు నేను కుడుతున్న బ్లౌజ్ కూడా మళ్ళీ వచ్చింది. ఇంకొక రెండు బ్లౌజులు తీసుకుని ఇలాగే కుట్టమని. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు అయిపోయిన తర్వాత ఆర్మ్ లూజు ఇలాగా కరెక్ట్గా షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఓకేనా? తర్వాత ఇక్కడ చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఎందుకంటే నేను ఖర్చుకు తగ్గట్టే కుట్టాను అనమాట. ఎంతైతే ఖర్చు నేను కటింగ్లో పెట్టానో స్టిచ్చింగ్లో కూడా అలాగే పెట్టాను కాబట్టి ఈక్వల్గా వస్తుంది. అయితే మీకు మార్కింగ్ ముందుకి వెనక్కి వచ్చినా పర్లేదు, కుట్టు అనేది తిన్నగా వస్తే చాలు. కుట్టు తిన్నగా వచ్చినా ఫిట్టింగ్ బాగా వచ్చేసినట్టే. ఇలాగా నడుము దగ్గర మాత్రం కొంచెం లోపలికి వెళ్ళిందంటే వీళ్ళకి నడుము లూజ్ తక్కువని. ఎప్పుడైనా సరే నడుముకు దగ్గరికి వచ్చాక కొంచెం క్రాస్గా వచ్చినా ప్రాబ్లం లేదు, కానీ చంక దగ్గర క్రాస్గా వచ్చిందంటే ఫిట్టింగ్ పోతుందండి. ఇంకొక స్టిచ్, మొత్తం 3 స్టిచ్లు వేసుకోవాలి ఇలాగా. సో అయిపోయిందండి. తర్వాత ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేయండి. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేస్తే సరిపోతుంది ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అంతే అయిపోయింది. ఒక సైడు ఇంకొక సైడు ఇది కరెక్ట్గా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఇక్కడ. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. మన ఆది బ్లౌజ్ ఉంది కదా, అవసరం లేదు, ఆల్రెడీ కుట్టిన హ్యాండ్ ఉంది కదా, ఆ హ్యాండ్తో అయితే సరిపోతుంది. ఇక్కడ అంతే స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా నడుము లూజ్ దగ్గర కూడా అంతే రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. తర్వాత ఇంకొక స్టిచ్, రెండవ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేయండి. అంతేనండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత మొత్తం లాస్ట్ కార్నర్కి స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఈ మెథడ్లో కనుక మీరు బ్లౌజ్ కుట్టారంటే ఫినిషింగ్ బాగుంటుంది, నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. అసలు మీరు ఇంట్లో కుట్టినట్టు కాకుండా బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే ఇవ్వచ్చు.
ఈ మెథడ్లో ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత తిన్నగా వచ్చేసిందో కుట్టు అనేది, చూడండి తిన్నగా. అయితే మనకి ఖర్చు కనిపించకుండా అదేవిధంగా ఖర్చుతో కలిపి ఎలా కుట్టాలో కూడా నేను వీడియో చూపించాను కదా. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు పోగులు కనిపించకుండా ఎలా జాయిన్ చేసుకోవాలి అతుకులు, అదేవిధంగా పోగులు కనిపిస్తే ఎలా ఉంటుందో ఫినిషింగ్ కూడా చూపించాను. నేను చెప్పిన మెథడ్లో కనుక ఒక్కసారి బ్లౌజ్ కుట్టారంటే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. నెక్ అనేది పైకి మాట, మరీ డీప్ నెక్ కాదు. చూడండి సైడ్కి చూసారా ఎంత తిన్నగా వచ్చేసిందో కుట్టు అనేది. చూసారు కదా బ్లౌజ్ని ఎంత ఈజీగా కుట్టేయచ్చో, మనకి లైనింగ్ బ్లౌజ్ని అతుకులు వచ్చినా కూడా ఫినిషింగ్ ఎలా నీట్గా ఇవ్వచ్చో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.